మా అమ్మఒడి మా రామాయణ చెప్పాల, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు పన్నాయి లేవా? మన మాహనాలు అందరికీ పన్నాయి, అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఏం తమ్ముళ్ళు, ఏం అక్కలు, అంత హ్యాపీసా? హ్యాపీసే కదా అంతా, అంత ఫుల్ హ్యాపీసు. ఏంది నాకు వచ్చా? అడిగే వచ్చా? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు పడింది, అందరూ హ్యాపీసు. పూతరేకులా వాలంటీర్ మనోళ్ళు అడిగినారు. సొంత మా నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని ముందు పెట్టుకుంటే వాడేదో రామనాయుడు పూతరేకులు ఇచ్చారని మీరు అట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోవాలో చెప్పు. అదే ఐదైదు వేలు ప్రతి నెల ఇచ్చుకుంటా వాలంటీర్లకు సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ పని చేస్తామంటే చాలు తేడమేనా? ఇంతమంది లీడర్లందరినీ పక్కన పెట్టి మీకు చేసినాడు, అవునా కదా? వీళ్ళందరూ వద్దు, పాపం జనాలకి ఇబ్బంది జరగకూడదు, నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే, మీకు పదివేల నెలకల్లా చేప చుట్టేచ్చే ఇంక ఏడ ఎవరికంటే ఉండేది. సో పదిహేను వేలు పదిహేను వేలు అందరికీ పడినాయి. నీకెంతమంది పిల్లలు? నీకు ముప్పై వేలు ఇద్దరు. జాగ్రత్త, కమ్మలు గిమ్మలు కొనుక్కుంటాను, బంగారం రేటు పెరుగుతుంది. ఇంకోటి ఆడబిడ్డలు అనేది పదహైదు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకంతా పదహైదు వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పడిందా పద్దెనిమిది వేలు అందరికీ? మందుకంతా నువ్వే లెక్క కొట్టేసినావు బాగున్నా ఇంట్లోదే, బీరువాల పడి ఇంట్లో లెక్క అంతా కొట్టేసినావంట కదా. పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు. సో అందరికి పదిహేను వందలు పడింది. అది యాపీసు. ఉచిత బస్సు రోజు ఆటేలేమా? ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగుండదు చెప్తానా. చంద్రబాబు చెప్పినాడు అది ఉచిత బస్సు యాపీసు. కదిరి పోయినారా? మొన్న మా పండగ కూడా అందరు అదే దాంట్లోనే వచ్చినారు ఫ్రీ బస్సులో. మీరంతా ఫ్రీ బస్సే కదా, ఇంట్లో మీ ఆడవాళ్ళంతా ఫ్రీ బస్సు, మీరు వెనకాల మోటార్ సైకిల్లో వస్తారు. నిరుద్యోగ వృత్తి అదైతే పర్వాలేదు, మూడు వేలు అన్నాడు, బాగా పడుతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. నెల నెల ఒకటో తేదీకైనా ఆరు గంటలకైనా ఇది కూడా ఎన్ని గంటలకు? అదేదో మనం దీని మీద రాస్తా అంటాం చూడు ఇంతకుముందు పల్లెలలో, ఓ శ్రీ రేపురా అని.
ఇది ఇంతకుముందు కూడా మూడు వేలు ఉంటాయంటప్ప, పెరిగింది కాస్ట్లీ కదా ఇతను. ఇంకా యాభై ఏళ్ళకే పెన్షను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకంతా యాభై ఏళ్ళకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఏం పుల్లయ్య, యాభై ఏళ్ళకి వచ్చిందా లేదా పెన్షన్?
ఎవరు యాభై ఏళ్ళు లేరు, నా అంతా యువకులే.
నువ్వు ఆధార్ మార్పించుకున్నావంటే వయసు తక్కువ కనపడదు, నాకు ఈ పాటు పడిపోయింది నీకు కూడా. విద్యా దీవెన, పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతా అన్నప్పుడు బటన్ ఒత్తింటాడు, రెండు రోజులు లేట్ అయితే చాలు, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల అని. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, అడిగేవాడు లేడే, అడిగేవాడు లేడు, వినేవాడు లేడు, ఇచ్చేవాడు అసలుకి లేడు. అంటే నాకు అర్థం ఏంటంటే, అడుగుతా అంటే మన తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ, అడిగేవాళ్ళు ఉంటా అంటే చేసేవాడు ఎక్కువ అనమాట. ఇప్పుడు వినేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు, చేసేది లే కదా. కాబట్టి వినేవాడు కూడా లేడు. సో పిల్లలకు ఫీజు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, ఇంకా పెన్షన్లు అంటున్నాడు. ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి అరవై ఆరు లక్షల పెన్షన్లు వస్తాయి, ఇప్పుడు అరవై రెండు లక్షల తొంభై ఐదు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి. సంవత్సరంలో అయితాంది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు. ఏమంటే మా పుల్లయ్య లాంటి వాళ్ళు యాభై ఏళ్ళ పెన్షన్లు తప్ప ఎవరికి కానీ వచ్చిన దాఖలాలు లేవు. అంతే కదా, యాభై ఏళ్ళ పెన్షన్, ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు, సంవత్సరం దాటుతుంది. ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రామ్ సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏంటంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం ఒకటి, మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే ఉంటాయి పాపం, ఈ సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటారు. రెండోది అది అది కంటిన్యూస్లీ ఇసుక మట్టి అంతా. రెండోది ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారు, పెన్షన్ బాగా అందుతుంది, ఒకటో తేదీ. కలెక్టర్ ఇక్కడ ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, ఆ నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం, సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్త మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో, ఒకే పాలు చెప్తున్నాడు.
మంగళవారం మంగళవారం అన్నా.
మార్కెట్లో పోయి బీరకాయలు కొనడము, ఈ ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి ఒకటే పోవడం. ఒకటో తేదీ మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ పది నిమిషాలకు తయారవుతుంది. ఖచ్చితంగా ఒక బిట్ అయితే వదులుతాడు ప్రతి ఒకటో తేదీకి అయితే ఒక ఒకటైతే వదులుతాడు. ఆ విధంగా ఇంకా ఈ కూటమి వచ్చాక హత్యలు, దాడులు, సరే అవి దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా. ఈ లెక్క చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు. సో ఇవి కొన్ని మాటకి. ఆ dharmavaramలో చేనేతలకు వస్తుంది ప్రతి నెల ఇరవై నాలుగు వేలు మా దండికి వస్తుంది. ఇరవై నాలుగు వేలు ముప్పై అది ముప్పై చేసినట్టున్నాడు
సంవత్సరం ఒక రోజు కూడా మారుతున్నావు.
అందరికి. ఈ విధంగా మనల్ని చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, ఆయన అయితే ఆయన ఆవేశానికైతే హద్దే లేదు. ఆయన ఓడాలు, ఆయన కథ, అసలు ముప్పై వేల మందిని మా వాలంటీర్లు ఎత్తపోయినారని చెప్పి ఇంతవరకు ముగ్గురిని చూపించలేకపోయారు.
లెక్క తెలుదన్ను.
ఆ సినిమా షూటింగ్, ఏం సినిమా షూటింగ్ పోతా నిన్న ఆ బాక్స్ అమ్ముకోవడానికి చచ్చిపోతున్నాడు. హరిహర వీరమల్లు సినిమా అమ్ముకోవడానికి ఆ థియేటర్లో సీజ్ షిప్ అనే సీజ్ the theatre అని చెప్పా, బాక్సులు వాడు లేకుండా పోయినాడు. అదే మనం చేసినాం అనుకో, చిరంజీవి అయితే ఇంకా పెద్ద వీళ్ళన్న ఆర్టిస్ట్, సార్ నమస్తే సార్ శాలువా ఇది కప్పుకుంటేది, మళ్ళీ బయటకు వచ్చి తమ్మునికి చెప్పేది, ఇతను ఊగి ఊగిపోయేది, దిల్ రాజు అదే మీటింగ్ నువ్వు ఓటు రెడ్డి కదా అని చెప్పేసి. ఎంత అంటే అంత తిక్కోళ్ళు అని చేసినాడు. ఒకసారి అది మనల్ని ఎప్పుడు చేస్తానే ఉంటా అంటాడు, మళ్ళీ మళ్ళీ అదే దారే ఉంటుంది. ఎందుకంటే రోషం లేని బతుకులు అయిపోయాయి మనవి. పౌరుషంగా అరే ఇట్లా మోసం చేసినాడు, మామూలుగా ఒకసారి సిటీలు ఎగరగొట్టి మళ్ళీ ఊర్లోకి వచ్చని మనం పట్టేసుకొని కొడతా అంటారు. ఇంతమందికి ఇన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టి అన్ని చేసిన తర్వాత కూడా ఈ విధంగా మోసం చేసుకుంటారు. నాకు అదే ఆ దీంట్లో ఉంటుంది చూడు, దానవీర శూరకర్ణలో ధృతరాష్ట్రుడు ఆమెను పాంచాలిని కొడితే దుర్యోధ అది ధర్మరాజు దుశ్శాసను పంపించి పట్టిస్తాడు, పంపిస్తాడు. పంపిస్తే ఆమె అంటది తన్నోడు, ఇది అర్థం కాకుండా పోయిన పరిస్థితి అనమాట. అంటే వాళ్ళు ఓడిపోయి నన్ను ఓడించినాడు అంటారు పాంచాలి. ఎవరు అతను ఓడిపోయి నేను ఓడిపోయినానా, నేను ఓడిపోయి తను ఓడిపోయినాను. మన పరిస్థితి అట్లే ఉంది, జనాల పరిస్థితి అట్లే ఉంది. జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది? సరే మన దానిలో అయితే మనకు జనాలకు కార్యకర్తలకు నష్టం వచ్చింది లేకుంటే అనుకోవచ్చు. జనమే కదా బాధపడుతుండేది.
జనాలే కదా ఇబ్బంది పడుతుండేది. రైతు ఇబ్బంది పడుతున్నాడు, కర్షకుడు ఇబ్బంది పడుతున్నాడు, కార్మికుడు ఇబ్బంది పడుతున్నాడు, ప్రతి వాడు ఇబ్బంది పడుతున్నాడు. ఏ ఏ సోకాల్డ్ సాహుకారులు లెక్కలున్న వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు. జనాల దగ్గర డబ్బులు ఉంటాయి కదా, వాళ్ళకి వ్యాపారాలు జరిగేది. మనం ఫస్ట్ అనుకుంటా అంటే వాళ్ళకి వ్యాపారాలు జరుగుతాయి? పేదవాడు ఫస్ట్తో ఉంటే ధనవంతుల దగ్గర కూడా ఏం డబ్బులు. ఎవరు ఇక్కడ బాగుపడతా ఉండేదంటే ఈ ముగ్గురు, పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు. ఈ ముగ్గురు మాత్రం బాగా బాగా బాగుపడుతున్నారు, బాగా హెలికాప్టర్లు తిరుగుతున్నాయి, బాగా కొత్త కొత్తగా తిరుగుతున్నారు నెలలు. కాబట్టి మనం కూడా ఈ వెన్నుపోటు ఏ రోజైతే మనల్ని కూడా ప్రజాస్వామ్యంలో ఒక ఎప్పుడూ లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన నిర్ణయాల వల్ల ప్రజల ప్రజల బతుకులు బాగుపడతాయి. పేదలకు చదువు చదివించాలి, ఒక ఉన్నతమైన స్థాయికి చదివించాలి అంటే వాళ్ళకి ఆర్థికంగా భారం ఉండకూడదు. ఆ చదువు అంతా కూడా ఉచితంగా చెప్పాలి, ఉచితంగా నేర్పించాలి అనే ఒక బాధ్యత తీసుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆ విధంగా తీసుకున్నారు కాబట్టి ఆ విధంగా ఎంతో మంది ఈరోజు గ్రాడ్యుయేట్ గా పాస్ అయిపోయినారు. ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా చూసినాం, ఎన్నెన్నో హామీలు చెప్పినాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా ఉంది. మనకన్నా రెండేళ్ళు మూడేళ్ల తర్వాత ధర్నా చేసినారు, వీళ్ళకి ఇప్పుడు ఆరు నెలలకే ధర్నాలు చేస్తున్నారు. మనకన్నా పాపం ఎలక్షన్ల వరకు ఎవరు మాట్లాడలేవు, అందరూ ఓటేస్తానట్టు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఏడికి పోయినా కానీ జనాలే తిడుతున్నారు. ఆరు నెలలకే మొదలుపెట్టింది. ఏమంటే కేవలం ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని అందరినీ బూచిగా చేసుకొని రాజకీయం చేయాలా, ఎలక్షన్స్ చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నారు. డెఫినెట్ గానే ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం ఏదే కానీ లేదు, ఇంత వ్యతిరేకత తీసుకొని వచ్చిన ప్రభుత్వం ఏదే కానీ లేదు. ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు ఈ దోపిడీకి, ఈ దౌర్జన్యాలకు అంతా కూడా. ఈ దోపిడీ కూడా ఖచ్చితంగా ఇది చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఎలక్షన్స్ లో ప్రజలు మేల్కొనాలి, ప్రజలు ఆలోచించాలి, ఎవరు మనకు న్యాయం చేశాడు అని. ఒక మండల స్థాయి నుంచి అకే వికేంద్రీకరణ దిశగా తీసుకొని వచ్చి రెండు వేల ఇళ్లకు ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు చూడండి, ఒక చిన్న ఊర్లో పోతున్న ఒక హాస్పిటల్ ఉంటుంది, ఒక డాక్టర్ ఇద్దరు నర్సులు ఉంటారు. రోజు ఒక యాభై అరవై మందికి ఒక వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చూసుకుని వచ్చింది. ఒక విలేజ్ క్లినిక్లను తీసుకొని రావడం జరిగింది. మనం కూడా అదేవిధంగా ఒక డాక్టర్ని పంపించినాడు, ఇంటింటికి పంపించినాడు, ఏం రోగాలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, అన్ని చెక్ చేయండి అంతే. ఇప్పుడు హాస్పిటల్లో పోతే చూసేవాడు కరువు అయిపోయినాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఈ కూటమి చేస్తున్న దౌర్జన్యాల మీద పోరాడాలి. పోరాడి ఖచ్చితంగా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో కంటే ఎక్కువ సీట్లతో, ఎక్కువ మెజార్టీలతో బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు జనంది కూడా, పబ్లిక్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.